Friends, welcome to THAJA RECIPES. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియోలో చూస్తే కనుక చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా మనము ఇంట్లో ఉండే వాటితోనే ఈ ఫిష్ గ్రేవీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ముందుగా అయితే ఒక జార్ తీసుకున్నాను నేను. ఈ జార్లోని కట్ చేసి పెట్టుకున్న మీడియం ఆనియన్ ఒకటి వేసేస్తున్నాను. ఆనియన్ వేసిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటో కూడా వేసుకోవాలి. టొమాటో కూడా వేసిన తర్వాత ఒక 1 ఇంచ్ అల్లం వచ్చేసి అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి కూడా పొట్టు తీసిన వెల్లుల్లి ఇక్కడ ఒక 10 క్లోవ్స్ అట్లా తీసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, గసగసాలు కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు గసగసాలు. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. కారం నేనైతే గనక ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మీ టేస్ట్కి సరిపడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాష్ చేసిన ఫిష్ ముక్కలు కూడా తీసుకొని వాటన్నిటికీ కూడా గ్రైండ్ చేసిన మసాలా అనేది మనము యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కొరమీను తీసుకున్నానండి. మీరు మీకు ఏ ఫిష్ అవైలబుల్గా ఉంటే ఆ ఫిష్ని తీసుకోవచ్చు. నేనైతే కనుక ఇక్కడ లైవ్ ఫిష్ అండి ఇది. మేము లైవ్ ఫిష్ తీసుకొని దాన్ని కట్ చేపించి క్లీన్ చేపించి తీసుకొచ్చుకున్నాము. ఆ ఫిష్ ఇక్కడ చూపిస్తున్నాను. దీనికి నాకు ఏదో టీత్ లాగా కనిపించింది ఈ పీస్కి, అందుకని అదే చెక్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోనే గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా కూడా ఫిష్ ముక్కలకి పట్టే విధంగా మంచిగా మనము మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలాలోని మనము వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అలాగే గ్రైండ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని వచ్చేసి మనం ఇక్కడ ఫిష్ ముక్కలకంతా కూడా మంచిగా ఇలా వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే ఫేవరెట్ అనేది షేర్ చేసుకోండి. అలాగే మీరు ఏ ప్రాసెస్లో చేస్తే ఇష్టపడతారనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అది వేడయిన తర్వాత దాంట్లోని ఒక పావు కప్పు వరకు కూడా ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ బాగా వేడయిన తర్వాత మాత్రమే దీంట్లోని ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ కూడా వన్ బై వన్ వేసుకోవాలి. ఒక్కరు ఫిష్ కర్రీని వాళ్ళ టేస్ట్ని బట్టి అలాగే వాళ్ళ ప్రాంతాన్ని బట్టి ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. నేనైతే రెగ్యులర్గా ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటాను. మా ఫ్యామిలీలో అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. అందుకనే ఈ వీడియోని తాజా రెసిపీస్లో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో షూట్ చేయడం జరిగిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందనేది కామెంట్స్లో చెప్పండి. ఇలా ఫిష్ ముక్కలన్నీ కూడా వేసేసిన తర్వాత మిగిలిన పేస్ట్ కూడా ఏమైనా అడుగున ఉంటే అది కూడా పైన ఇలాగా వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసుకొని మసాలా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అట్లాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఉడుకుతున్నప్పుడు గరిటె ఏమీ పెట్టకుండా, ఎలాంటి స్పూన్ కూడా పెట్టకుండా ఇలా పాత్రను పట్టుకొని మొత్తం అంతా కూడా మంచిగా ఇలాగా కదుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలాగా ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈ స్టేజ్లోని మనము ఫ్లాట్గా ఉండే ఒక స్పూన్ ఏదన్నా తీసుకొని దాంతో ఇలాగా ఫిష్ ముక్కలన్నీ కూడా రెండో వైపుకి తిప్పుకుంటూ రెండో వైపున కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ కూడా ఈ విధంగా చేయడం ద్వారా మసాలా అంతా కూడా ప్రతి ముక్కకు పడుతుంది. మనం తింటున్నప్పుడు కూడా మనకు టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది.
మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆయిల్ మసాలా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, ఇలా ఉడుకుతుంది. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చే స్టేజ్లోని ఇప్పుడు మనము ముందుగా నానబెట్టి రెడీగా పెట్టుకున్న చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు వచ్చేసి మీకు కావలసిన కన్సిస్టెన్సీ అలాగే క్వాంటిటీని బట్టి కూడా మీరు చింతపండు పులుసు అనేది ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా చూపించిన విధంగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా మనకు మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను నేను. మీకు వద్దు అనుకుంటే కనుక మీరు స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే ఈ వంకాయ ప్లేస్లో మీరు బెండకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వంకాయ వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కొన్ని వేసాను, 4 పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇలా ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయల్ని పుచ్చులేమీ లేకుండా చెక్ చేసుకొని నీట్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వంకాయల్ని రెండో వైపు కూడా తిప్పుకుంటూ బాగా ఇవి ఉడికే వరకు కూడా మనము అలాగే ఉంచాలి. వంకాయ ముక్కలు ఉడికే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి వంకాయని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మనము కొన్ని వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి బెల్లం పొడి కూడా వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను మెంతి పొడి కూడా వేసుకోవాలి. దీనివల్ల కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి మెంతి పొడి అయితే మాత్రం ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి.
మెంతి పొడి కూడా వేసిన తర్వాత మనం ఇప్పుడు వేసుకున్న మసాలాలన్నీ కూడా బాగా గ్రేవీకి పట్టే విధంగా మనము మళ్ళీ ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. గరిటె అనేది పెట్టకుండా ఉంటేనే మంచిదండి. ముక్కలన్నీ కూడా లేకపోతే పీసెస్ లాగా అయిపోతాయి, చూడ్డానికి తినటానికి కూడా అంత బాగా అనిపించదు. అందుకని గరిట పెట్టకుండా మనము ఇలాగా మనం ప్రిపేర్ చేసుకున్న పాత్రనే ఇలాగా తిప్పుకుంటూ ఉంటే కనుక ముక్కలు ఎలా వేసినవి అలాగే ఉంటాయి. సో తినడానికి కూడా అందరూ బాగా ఇష్టపడతారు. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఎన్నిసార్లు 5 మినిట్స్ అని అనుకోవద్దండి, ఎందుకంటే ఈ కూర ఎంత బాగా ఉడికితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో అందుకు చక్కగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు మనము ఈ స్టేజ్లోని కరివేపాకు కూడా వేసుకుంటే ఆ అరోమా అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఇలా ఒకసారి కదుపుకొని తర్వాత జస్ట్ కొద్దిగా సేపు మాత్రమే స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కనుక మనకి చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఫిష్ గ్రేవీని మనము రైస్లోకి, చపాతీలోకి, అలాగే దోశలోకైనా, ఇడ్లీలోకైనా, అంతేకాకుండా రాగి ముద్దలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే మంచిగా గార్నిషింగ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. అదేవిధంగా మీరు ఏ ప్లేస్ నుంచి, అంటే ఏ విలేజ్ నుంచి, ఏ ఊరు నుంచి, లేకపోతే ఏ సిటీ నుంచి ఈ వీడియోని చూస్తున్నారు అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. వీడియోని చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్నందుకు thank you friends. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ తాజా రెసిపీస్కి ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching friends. Bye bye friends, take care.